ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తేమ శాతం పేరిట అధికారులు కొర్రీలు పెడుతుండటంతో ఏం చేయాలో దిక్కుతోచక అన్నదాతలు తల్లడిల్లిపోతున్నారు.
అమ్మ‌బోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్లుగా తయారైంది డెల్టాలో రైతాంగం పరిస్థితి. ఎన్నో కష్టనష్టాలు వచ్చి ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు సరైన ధర రాకపోవడంతో అన్నదాతలు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. రైతులు పండించిన ధాన్యం చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని ప్రభుత్వం గొప్పలు చెబుతున్నా అది ఆచరణలో మాత్రం అమలు కావటం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. తేమ శాతం పేరిట వ్యవసాయ అధికారులు కొర్రీలు పెడుతుంటే రైతులు ధాన్యం రాసులను రోడ్ల మీదనే పోసుకుని ఆశగా ఎదురు చూడాల్సి వస్తోంది. ఎన్నో అవరోధాలు, ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుంటూ పంట సాగు చేస్తున్న రైతాంగానికి పంట చేతికొచ్చాక కూడా దాన్ని అమ్ముకునేందుకు మరింతగా అవస్థలు పడాల్సి వస్తోందని రైతులు వాపోతున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి దిగుబడి తగ్గటంతో పాటు ఆశించినంత ధర కూడా లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పొలాల్లో పండించిన ధాన్యాన్ని రోడ్లపై రాసులుగా పోసి అమ్మకాల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఇటీవల ఫెంగల్ తుఫాను ముప్పు పోయిందనుకుంటే ఇప్పుడు మళ్లీ వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని తీవ్ర వాయుగుండం హెచ్చరికలు వస్తుండటంతో రైతులు మరింత ఆందోళనలో మునిగిపోతున్నారు. బుధవారం సాయంత్రం ఆటోనగర్ వద్ద ధాన్యాన్ని రాసులుగా పోసిన రైతులు అమ్మకాల కోసం ఎదురుచూపులు చూడాల్సి వస్తోంది. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములక శివసాంబరెడ్డితో కలిసి పలువురు రైతులు తమ ఆవేదనను తెలియజేశారు.
మాది కంచర్లపాలెం సార్. మేము కోతకు హార్వెస్ట్ చేసి వారం రోజులు అవుతుంది. ఇంత మటుకు గింజలు ఎత్తిన దాఖలు లేవు. అయితే నిరుడు ఒక్క బస్తా వచ్చేసి 2000 రూపాయలు అమ్మాము. ఈ సంవత్సరం 1300 రూపాయలకి అడుగుతున్నారు. దయచేసి మా అందు ఈ ధాన్యం ఎత్తాలని మనం చేస్తున్నాం అంతే. పోయిన సంవత్సరం 45 బస్తాలు అయినాయి. ఈ సంవత్సరం 25 బస్తాలే అవుతున్నాయి. ఎందుకు ఎత్తట్లేదంటే తేమ శాతం అంటున్నారు, అది గోతాలు లేవంటున్నారు.
గోతాలు లేవంటున్నారు, గోతాలు మేము కొనుక్కున్నాం.
గోతాలు 40 రూపాయలు ఒక్కొక్క గోతం వచ్చేసి.
మాది కంచెలపాలెం. నా పేరు ఏరయ్య. నిరుడు 3 ఎకరాలు చేసాము. నిరుడు 3 ఎకరాలు వచ్చింది దిగుబడి. నిరుడు 1800 మీద బస్తా ఒడ్డు. ఈ సంవత్సరం 1800 1200కే కొంటున్నారు. ఇక్కడ మేము వారం నుంచి రోడ్ల మీద ఒడ్లు ఆరబోసి ఉన్నాం. ఇంతవరకు పట్టించుకున్న వాళ్ళు గోతలు మేమే కొనుక్కుంటున్నాం. 40-50 రూపాయలు పెట్టి గోతం కొనుక్కొచ్చి మేము వాళ్ళకి ఇచ్చిన మార్కెట్కి వేస్తున్నా కానీ మాకు ఏ ఇబ్బందులు, అన్ని ఇబ్బందుల్లోనే ఉన్నాం. మేము వాన పడతాం. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
మాది కంచర్లపాలెం అండి. నా పేరు భాస్కర్ రావు. నేను రైతుని. గత 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
గత సంవత్సరం ధాన్యం మేము 1800, 1850 చేసి అమ్మాము. ఈ సంవత్సరం 1300కి 1400కి అడుగుతున్నారు. ఎవరు కొనేవాళ్ళు లేరు. పైన తుఫానుగా ఉంది. ప్రభుత్వం వారు తీసుకుంటానంటేనేమో మా గోతాలు ఇవ్వట్లేదు. గోతాలు ఇవ్వకుండా మాయిశ్చర్ ఎంత ఎంత అన్నారు. మేము దానికి కూడా కటింగ్ కూడా ఒప్పుకున్నాము, కానీ గోతాలు ఇవ్వట్లేదు. మా ఎత్తుడు కూలి, దింపుడు కూలి ఇవన్నీ బడి కూడా గోతానికి ఒకటి 100 రూపాయలు పడుతుంది అక్కడికి వెళ్ళేటప్పటికి. వే బ్రిడ్జి మొత్తం అన్ని మాయని అంటున్నారు. రైతులు ఈ విధంగా దురవస్థలో ఉన్నారయ్యా. ప్రభుత్వం వారు కనికరించి రైతుల్ని ఆదుకోవాలని కోరుతున్నాం.
ధాన్యం పండించిన రైతు ఇవాళ కళ్ళనీళ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. అసలు ఎందుకు పంట పండిస్తున్నామా, ఎందుకు కష్టపడుతున్నామా అనేది వాళ్ళ ఆవేదన అంతుబట్టని పరిస్థితి. ఎందుకంటే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి ఎకరానికి 20,000 రూపాయల పైన నష్టం వచ్చింది. పంట దిగుబడి ఎకరానికి 10 బస్తాల పైన వచ్చింది. అట్లాగే ధర కూడా తగ్గిపోయింది. ఇది రైతాంగాన్ని కుంగదీస్తున్న పరిస్థితులు. దీంతోపాటు ప్రకృతి కూడా రైతులకి శాపంగా మారింది. వరుసనే తుఫాన్లని రకరకాల భయాలతో రైతులు అయిన కాడికి అమ్ముకుందాం అనే పరిస్థితిని ధాన్యం వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. 1350, 1300కు కూడా కొనుగోలు చేసి రైతుల్ని నిలువునా దోపిడీ చేస్తుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుంది అనేది మా అభిప్రాయం. రైతులే ఈ దేశానికి అన్నం పెట్టే రైతే ఆత్మహత్య చేసుకోవాల్సిన దుస్థితి ఎందుకు కల్పిస్తున్నారు ఈ ప్రభుత్వాలు? అంటే వ్యాపారాలు చేసేవాళ్ళు, ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అమ్మేవాళ్ళు ఎవరూ ఆత్మహత్య చేసుకోవట్లా. కానీ పంట పండించి దేశానికి అన్నం పండించి అన్నం పెట్టే రైతు అన్నదాత ఆత్మహత్య చేసుకోవాల్సిన దుస్థితిని ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా సరే మీనమేషాలు లెక్క పెట్టకుండా ఉండా ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ఈ మధ్యకాలంలో నేను శివలూరు గ్రామం పోయాను. ఈ శివలూరు గ్రామంలో పోతే అక్కడ ఒక్క గింజ ధాన్యం గింజ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయలే. అంటే ఎక్కడ ఉంది ఈ లోపం? మరి అందుకని క్షేత్రస్థాయిలో అట్లాగే ప్రభుత్వం మరి ఆర్భాటంగా తూములూరులో ప్రారంభించారు. కానీ మరి అక్కడ వాళ్ళ రైతులు గగ్గోలు పెట్టే పరిస్థితి ఉంది. ప్రభుత్వం మాటలు చెప్పటం కంటే ఆచరణలో రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళని ఏ విధంగా మరి వాళ్ళకి న్యాయం జరగాలి అనే పద్ధతిలో ఆలోచిస్తే రైతుకి ఎంతో కొంత మేలు జరుగుతుంది. లేకపోతే ఈ రైతులు ఇప్పుడు వాళ్ళ డెల్టా ప్రాంతంలో 100కి 70-80% కౌలుదారులు, కౌలు వ్యవసాయం, కౌలు రైతులు వాళ్ళు కూడా గిట్టుబాటు కాక కాడి కింద పరేస్తే ఇక ఇదే ఈ డెల్టా ప్రాంతంలో ఇక అన్నానికి కూడా కరువు అయ్యే పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకునేందుకు ధాన్యం రైతులకి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.